కూటమి పాలనలో రాష్ట్రానికి రాహుకాలం వచ్చిందని పేదల చదువులకు చంద్రగ్రహణం పట్టిందని వైసీపీ మహిళా నేత విమర్శించారు టీడీపీ కూటమి పాలన విద్యారంగాన్ని విధ్వంసం చేస్తారని వైఎస్ జగన్ తెచ్చిన విప్లవాత్మక మార్పులను సర్వనాశనం ఉపాధ్యాయులు రోడ్డు మరి మరియు ఆ విద్యాభవన్లు ముట్టడించడం ధర్నాలు చేయడం జరుగుతుంది ఇక్కడ ఉపాధ్యాయులు వారికి వారికి రావాల్సిన డిఏలు అడగట్లేదు వారికి రావాల్సిన పీఆర్సీ కమిటీలు అడగట్లేదు వారికి రావాల్సిన ఐఆర్ అడగట్లేదు కేవలం విద్యారంగాన్ని బతికించండి అని మాత్రమే వాళ్ళు కోరుతున్నారు అదేవిధంగా ఈరోజు ఎందుకంటే ప్రైమరీ స్కూల్స్ ను శ్రంథయం చేయాలని ఒక ఉద్దేశంతోనే ఉపాధ్యాయులు పోరాటం చేయడం జరుగుతుంది అలాగే ప్రభుత్వ పాఠశాలను బతికించాలని ఒక ఆలోచనతోనే ఉపాధ్యాయులందరూ కూడా ఈరోజు ధర్నా పాటబడి నిన్న ధర్నాలు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చి రాగానే ఎందుకంత అగ్రెసివ్ గా వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేయాలి అలాగే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ చట్టం తేవాలి అని ఇంత హడావిడి ఎందుకు చేస్తుందో ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు చేస్తుందో కాని పరిస్థితి ఈరోజు టీచర్స్ లో ఏర్పడింది అలాగే విద్యార్థి తల్లిదండ్రులలో కూడా ఏర్పడిన విషయం మనందరం కూడా గమనిస్తాను మార్పులు చేయండి క్రమంగా క్రమంగా మార్పులు చేయాలి ఈరోజు వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తామని చెప్పి వన్ వన్ జివో జీవోకు బదులుగా పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క జీవోలు తీసుకురావడం జరిగింది నిజంగా మేము వాళ్ళ గతంలో ఏం చెప్పారు ప్రైమరీ స్కూల్స్ బతికిస్తాము ప్రైమరీ స్కూల్ సెంటైన్ చేయడానికి మేము వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేస్తామని చెప్పి ఈరోజు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క జీవోను తీసుకురావడం జరిగింది మీరు గమనిస్తే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక జివోలో ప్రైమరీ స్కూల్స్ ఉంటున్నాయా ప్రైమరీ స్కూల్స్ ఉండే పరిస్థితి ఉందా ఈ రోజు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక జివోలు తీసుకొచ్చి తొమ్మిది రకాల స్కూల్స్ ను ఈ రోజు తీసుకోవడం జరిగింది అదే గత ప్రభుత్వంలో ఆరు స్కూల్స్ ఉంటేనే మీరు మేము నాలుగు స్కూల్స్ తెస్తామని చెప్పడం జరిగి ఈరోజు అదనంగా ఆరుకు మూడు స్కూల్లు యాడ్ చేసి తొమ్మిది స్కూల్స్ తీసుకొచ్చారు తొమ్మిది స్కూల్స్ కూడా ఈరోజు కరెక్ట్ గా ఒక నామ్స్ ప్రకారం వాటిని ఫామ్ చేయలేదు ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే ఇక్కడ పీపుల్ రేషియో పీపుల్ టీచర్ రేషియో కూడా గమనిస్తే ఒక్కొక్క స్కూల్కు ఒక రకమైన పీపుల్ రేషియో తీసుకున్నారు ఒక దాంట్లో వన్ ఇస్ టు ట్వంటీ ఒక దాంట్లో వన్ ఇస్ టు థర్టీ ఒక దాంట్లో వన్ ఇస్ టు టెన్ ఒక దాంట్లో వన్ ఇస్ టు టెన్ ఇలా తీసుకొని పోయి కన్ఫ్యూజన్ కు టీచర్లను గురి చేస్తూ ఈరోజు ఆందోళన టీచర్లు అందరూ కూడా ఆందోళన చెందే పరిస్థితికి తీసుకురావడం అనేది జరుగుతోంది అదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వన్ వన్ సెవెన్ జీవో ఎందుకు తీసుకొచ్చారు మూడు నాలుగు ఐదు తరగతులు హై స్కూల్లో లో చేయడం వల్ల పేద విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది అలాగే టీచర్స్ కు ప్రమోషన్స్ వచ్చాయి దాదాపుగా ఏడు వేల ప్రమోషన్స్ ఆ రోజు ఎస్జిటి నుంచి ఎస్ఏగా ఎస్ఏ నుంచి పీజీటీగా ప్రమోషన్స్ రావడం జరిగింది అక్కడ ఎవ్వరికీ కూడా ఎలాంటి అన్యాయం జరగలేదు అయితే ఈరోజు మీరు వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేసి ఈ మూడు జీవోలు తీసుకురావడం వల్ల మరి ఇంకా ఎక్కువ ప్రైమరీ స్కూల్స్ కానీ అలాగే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కానీ మరి దారుణమైన పరిస్థితికి వచ్చాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఈరోజు మీరు ఈ పీపుల్ టీచర్ పీపుల్ టీచర్ రేషో తీసుకుని చూస్తే దాదాపుగా పదివేల స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు సర్ప్లస్ అవుతున్నాయి సర్ప్లస్ చేస్తున్నారు ఎందుకు ఈ సర్ప్లస్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అసలు ఇక్కడ ఈ రోజు మీరు ఈ పదివేల మందిని స్కూల్ అసిస్టెంట్లను నిజంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమోషన్స్ ఇస్తే మీరు డివోషన్ చేస్తున్నారు ఎందుకు ఈ పరిస్థితి ఈ పదివేల మందిని మీరు కచ్చితంగా ఈ డిఓ పూల్లో కాని డిడిఓ పూల్లో లో కాని క్లస్టర్ పూల తీసేసి వీళ్ళని కరెక్ట్ గా సబ్జెక్ట్ టీచర్ ఇచ్చి పేద పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందే పరిస్థితి మళ్ళీ మీరు తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు ఇంత మంది సర్ప్లస్ ఉంటే మరి మీరు డిఎస్సి అంటున్నారు డిఎస్సి లో దాదాపుగా మీరు ఎన్ని స్కూల్ అసిస్టెంట్లు చూపించారు ఏడు వేల పైన చులుకు స్కూల్ అసిస్టెంట్లు చూపించారు సో డిఎస్సి కావాలి కాదనట్లే అయితే డిఎస్సి లో డిఎస్సిలో డిఎస్సి లో ఈ పోస్టులను ఇక్కడ ఉన్న సర్ప్లస్ ఉన్న పోస్టులు ఉన్నాయి మీరు ఎలా ఫిల్ చేస్తారు ఒక క్లారిటీ కావాలి ఆ డిఓ లో అక్కడ ఇక్కడ పెడతామంటే అది కుదరదు ఖచ్చితంగా టీచర్లకు న్యాయం చేయాలని యాజ్ ఎ టీచర్ ఎమ్మెల్యే గా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు ఇంతమంది సర్ప్లస్ ఉన్న వాళ్ళను మీరు ఏం చేస్తారు మా మీరు ఇప్పుడు మీరు ఇచ్చిన రేషియో మీరు రైట్ టు ఎడ్యుకేషన్ ప్రకారం కూడా వన్ వన్ ఇస్ టు థర్టీ ఫైవ్ తీసుకోవచ్చు హై స్కూల్స్ అయితే మీరు ఇక్కడ ఏమి ఇచ్చారు వన్ టు ఫిఫ్టీ త్రీ తీసుకున్నారు వన్ లిస్ట్ ఫిఫ్టీ త్రీ తీసేసి వన్ టు ఫార్టీ ఇచ్చి సెకండ్ సెక్షన్ కూడా హై స్కూల్స్ కి ఇవ్వాలని స్కూల్ అసిస్టెంట్లకు న్యాయం చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఏదైతే మీరు ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లను సర్దుతారో అప్పుడు మీరు డిఎస్సికి ముందుకెళ్లే అవకాశం ఉంటుంది లేదా మళ్లీ డిఎస్సి లో పోస్టులను తగ్గించి డిఎస్సి మళ్లీ పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అలాంటి సమస్య ఎదురు కాకూడదు అంటే ఖచ్చితంగా మీరు స్కూల్ అసిస్టెంట్లకు మాత్రం మీరు ఈ రేషోను రైట్ ఎడ్యుకేషన్ ప్రకారం ఫాలో అయ్యి మీరు ఖచ్చితంగా వాళ్లకు ఆ పోస్టులు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అదే సెకండ్ సెక్షన్ ఇస్తే ఇక్కడ ఎందుకంటే సబ్జెక్ట్ టీచర్లను ఎందుకు పక్కన పెట్టాలి సబ్జెక్ట్ టీచర్లు ఉంటేనే కదా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందేది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సబ్జెక్ట్ టీచర్లను తెచ్చారు పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలని ఒక ఉద్దేశంతోనే సబ్జెక్ట్ టీచర్లను తెచ్చారు ఈరోజు తీసుకెళ్లి సబ్జెక్ట్ టీచర్లు తీసేస్తామంటే పేద విద్యార్థులకు చదువు అందదు కాబట్టి ఖచ్చితంగా మనం మీరు మీరంతా ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వ పెద్దలు అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు గుర్తించాల్సింది ఒక్కటే దయచేసి ప్రతి శుక్రవారము టీచర్స్ ఏమో మీటింగ్ జరుగుతోంది కానీ ఇచ్చిన సమస్యలను మీరు మీరు కన్సిడర్ చేయండి ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు సాల్వ్ చేయండి మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ ఫాలో అయ్యి మీరు ఫాలో కావాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే ఇక్కడ విద్యా వ్యవస్థ పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా సబ్జెక్ట్ టీచర్లను ఉంచి వాళ్లకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము అలాగే